సరే కానీ రూమ్ అయితే సర్దేశా. ఇక మా ఇంట్లో కూరగాయలు కావాలి. ఆ కూరగాయలు కావాలంటే ఇక్కడ మార్కెట్ ఏడుందో ఏమో. కొత్తగా ఈ వీధిలోకి వచ్చాను. ఈ వీధిలోకి వచ్చినాక అందరినీ పరిచయం చేసుకోవాలా, అందరితో ముచ్చట్లు కలపాలా, అంత మంచిగా ఉండాలా. అయినా ఈడ సిటీలో ఎలా ఉంటుందంటే పక్కింటోళ్ళకి గొడవ జరిగినా కానీ అక్కడి వరకే ఉంటాయి, ఇక్కడ వరకు అసలు రాని రావు. అలా ఉండడమే మంచిది. ఎందుకంటే మా ఇంట్లో ఊరికే పల్లెటూరులో ఉంటే ఎలా ఉంటుంది, పప్పు ఉందా, ఉప్పు ఉందా, కారం ఉందా, అది ఇది అని అన్ని ఇంట్లోకి వచ్చి అడిగేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ ఆ సమస్యే ఉండదు. మనం ఎంత వండుకుంటే అంతే, ఎంత తింటే అంతే. సరేలే కాసేపు ఫోన్ నొక్కుంటా, చాలా బోర్ కొడుతుంది. అయినా టీవీ కూడా లేదు మా ఇంట్లో. టీవీ ఒకటి కొనాలా, ఇక్కడికి వచ్చేసా కదా. టీవీ అవసరం ఏముంది ఈ రోజుల్లో, టచ్ ఫోన్లు ఉంటే చాలు, టచ్ ఫోన్లు అన్నీ వచ్చేస్తాయి. సీరియల్ చూద్దాం, చాలా బోర్ కొడుతుంది. అమ్మా అలా కొట్టొచ్చా? తప్పు కదా, నేను కొడితే అసలు మామూలుగా ఉండదు.
అంటే అంటే
ఎవరు వస్తున్నా? ఎవరు? ఏం కావాలి బాబు?
ఏం లేదంటే మీరు కొత్తగా వచ్చారంట, మీకు ఏం కావాలన్నా మా మాట లేకుండా మాకు అడగండి.
అవునా, కొత్తగా వచ్చిన విషయం కూడా తెలిసిపోయింది అప్పుడే. అమ్మో, ఈ సిటీలో ఏం తెలివే అనుకున్నానే, అలా సర్రని పాకేసిందన్నమాట. సరేలే.
అలా తెలిసిపోతాయి ఆంటీ. ఒకసారి మీ ఇల్లు చూడొచ్చా?
ఏంటి మా ఇల్లు చూస్తావా? మళ్ళీ ఇల్లు చూపిలేదనుకో, మళ్ళీ కిందకెళ్ళి ఏం చెప్తాడో ఏమో చాడీలు పిల్లోడు. సర్లే రా, లోపలికి రా.
వావ్, ఎంత బాగుందంటే మీ ఇల్లు. ఆ డెకరేషన్ ఏంది, ఆ ఫొటోస్ ఏంది, ఎంత మంచి ఫోటో ఏంది. అమ్మా, మా అమ్మ కూడా ఎప్పుడు కూడా మా అమ్మ ఇంత మంచిగా పెట్టదంటే ఇల్లు, అంత బాగుంది. మొబైల్ ఎవరిదంటే ఇంత బాగుంది?
ఇటీ ఫోను. అమ్మా ఫోన్ ముట్టుకుంటున్నావే? ఫోన్ నా ఫోన్ నా మొగుడే ముట్టుకోడు, నువ్వు ముట్టుకుంటున్నావు.
అయ్యో
సార్లే చూసావుగా ఇల్లు, వెళ్ళి ఇంకా ఇంకెప్పుడు రామాక.
సరే.
వచ్చావనుకో ఖాళీ కొడతా పో.
అమ్మా వచ్చినోడు తిన్నగా ఇల్లు చూసుకొని వెళ్ళిపోవాలా. ఫోన్లు అంట ఫోన్లు ఫోన్లు పట్టుకుంటున్నాడు వచ్చి. మరి ఈరోజు ఫోన్ పట్టుకున్నాడు, ఇంట్లో ఏమైనా వస్తువులు ఉంటే దొంగతనం చేసేస్తాడేమో. వచ్చాడు వచ్చాడు కానీ ఛ, నా మొగుడే పట్టుకోడు ఫోన్ నాది. ఎన్ని సీక్రెట్లు ఉంటాయి ఇందులో. అమ్మా ఫోన్ పట్టుకోవడమే రాగానే ఇంకా రాకుండా చెప్పాను, చెప్ప చంపేస్తా ఇంక వచ్చాడంటే. ఛ
అయ్యో, ఇందాక వస్తే ఆంటీ చంపేస్తుంది, మరి ఇప్పుడు వెళ్తే వంగ ఏం కాదు. ఆంటీ ఆంటీ
అమ్మా నిద్రంతా చెడగొట్టేశాడే. వీడికి రావద్దంటే మళ్ళీ వచ్చాడు ఇంటికి. రా ఇంకా లోపలికి, ఆడే నుంచున్నావు. ఛ
ఆంటీ కూర్చోవచ్చా?
కూర్చో కూర్చోవచ్చా అని అడుగుతున్నావు ఇంకా మళ్ళీ.
అయ్యో ఎందుకంటే అలా అంటున్నారు? మా ఇంట్లో బోర్ కొడుతుందని అలా వచ్చాను మా ఇంటికి.
రాకు, నువ్వు వస్తే ఏంది రాకపోతే ఏంది, ఊరికే బెదిరిస్తున్నావే. నా మొగుడే నన్ను బెదిరించాడు, అది పెద్ద ఇది ఒకటి నేర్చుకున్నావు. రాకపోతే ఏమవుతుంది, రాకు వెళ్ళు.
ఆంటీ మీకు మాట చెప్తాను, ఏమనుకోకూడదు మళ్ళా.
చెప్పి సాగు, ఏమనుకునేది ఏముంది.
మీరు చూడడానికి ఆంటీ లెక్క లేరంటే, మంచి అందమైన అమ్మాయి లెక్క ఉన్నారండి.
అవునా, అమ్మాయిలాగా ఉన్నానా? నా బంగారం కొండ. ఉండ్రా, ఫ్రూట్స్ తీసుకొస్తా, తిని వెళ్దువు సరేనా? అమ్మయ్య, నన్నేమో అమ్మాయి అన్నాడు వీడు. నాకెంత హ్యాపీగా ఉందో. ఇప్పటిదాకా నన్ను అమ్మాయి అన్న వాళ్ళు చాలా తక్కువరా, నువ్వు అమ్మాయి అన్నావు, చాలా హ్యాపీగా ఉంది. సర్లే ఈ ఫ్రూట్స్ తిను.
Thank you.
సర్లే కానీ మీ డాడీ ఏం పని చేస్తుంటారు?
Business man.
Business man. Mummy?
Mummy house wife.
మీ అమ్మ హౌస్ వైఫా?
అవునా?
నేను కూడా హౌస్ వైఫే.
అవునండి, మరి అంకులేరే?
అంకులా? అంకులు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు. అంకుల్ వచ్చేసి ఫారిన్ వెళ్ళిపోయారనమాట.
అవునా? మళ్ళీ ఎప్పుడు వస్తారు?
వస్తాడు నెక్స్ట్ వీక్ అట్లా వస్తారులే.
అవునా? మరి అప్పటి వరకు మీరు ఒక్కరే ఉంటారా ఇంట్లో?
అప్పుడు మరి ఒక్కరి కాకుండా నేను ఒక్కదాన్నే ఉండేది ఇక్కడ.
అవునా? మీకు భయం కానీ ఏం కానీ లేదా ఒక్కరే ఉంటే?
భయం ఎందుకు అవుతుంది? భయం ఏం అవ్వదు నాకు. ఈ చీర కూడా మా ఆయనే పంపించాడనమాట అక్కడి నుంచి.
అవునా?
అవును, ఇదో ఈ ముక్కు పుడక. ఈ ముక్కు పుడక ఏంటి, గోల్డ్ అనుకున్నావా? గోల్డ్ కాదు, ఇది వచ్చేసి డైమండ్.
టైం అయిందా?
ఆ గోల్డ్ కన్నా డైమండ్ ఎక్కువ కదా, ఇది డైమండ్.
అమ్మా, రైట్. అమ్మో
ఇవి కమ్మలు
చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయి కదా.
బ్లౌజ్ కూడా ఇది వచ్చేసి ఆస్ట్రేలియాలో కుట్టించారు.
అయ్యో బాబాయ్, ఆస్ట్రేలియా.
అక్కడ నుంచి కుట్టించి నాకు పంపించారనమాట.
అమ్మా,
ఈ చీర కూడా ఫారిన్ నుంచి మా ఆయన తెప్పించాడు. దీనికి ఒక లేస్ వేపిద్దాం అనుకున్నా కానీ అవ్వలేదు.
తెప్పించారా? అవునా?
అవ్వలేదు, లేస్ అవ్వలేదు. సరే తిను, తింటూ మాట్లాడాలి.
ఓకే అండి.
ఇప్పుడు మా ఇంటికి వచ్చావు నువ్వు, మా ఇంటికి వచ్చినప్పుడు అతిథి మర్యాదలు చేయాలిగా, తింటూ మాట్లాడు, సరేనా?
అవునండి. Thank అంటే మీకు మాట చెప్తానేమో అనుకోకూడదు మళ్ళా.
ఏంటో చెప్పు. ఈ మాటలన్నీ వింటానే ఉన్నాను కదా, విన్ లేకపోతే ఇక్కడ కూర్చోబెడతానా నిన్ను? చెప్పు ఏంటో అది.
ఒకసారి మీరు చెయ్యవండి, ఒకసారి ఇవ్వండి ఆంటీ, చెప్తాను.
చేయదేనికిరా? ఏంది ఇది? ఏంది నీ వేషాలు? అమ్మా చిన్న పిల్లోళ్ళని కూర్చోబెడితే ముద్దు పెట్టుకుంటున్నాడు వీడు. నేను ముందే అనుకున్నాను మొత్తం పెద్దోళ్ళ చేష్టలు వీడివి, పెత్తరు ఎక్కువ, చిన్న పిల్లోడు అనుకున్నా నేను ఇంకా.
అయ్యో ఏంటా ఆంటీ మరి?
మరి ఏంట్రా మరి? ముందు ఇక్కడి తిన్నది చాలు, వెళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళు, లే లే తొందర లే, ఏ లే.
అయ్యో.
అయ్యో అంట అయ్యో, చిన్న పిల్లోళ్ళే అని నేను చనువిస్తే అమ్మ నా సంకనెక్కడానికే కూర్చున్నాడు వీడు. ఈడి ఏషాలు అమ్మో చాలా ముదురీడు. అయినా ఎవరిని రాగని రానికూడదబ్బా అసలు. పక్కింటోళ్ళు లేరు, వీళ్ళు లేరు, వాళ్ళు లేరు. ఒక ముద్ద తిన్నానా, వండుకొని గమ్ముగా పడుకున్నానా, డోర్ వేసుకున్నానా, అంతవరకే. మా ఆయన వచ్చేదాకా జాగ్రత్తగా ఉండాలా, ఎవరిని నమ్మలేము అసలు ఇక్కడ. ఛ.